Welcome to STR News. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని గోప్లాపూర్ గ్రామంలో దేవరకద్ర నియోజకవర్గం ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం కార్యక్రమాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఇచ్చిన ప్రతి హామీని అమలుపరుస్తున్నామన్నారు. ఈ మేరకు ఉగాది నుంచి పేద ప్రజలకు కూడా సన్నబియ్యం అందజేయడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో ప్రజల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రతి పేదవాడికి సన్నబియ్యం పథకాన్ని ప్రజల నుంచి తీవ్రస్థాయిలో మంచి స్పందన వస్తుందని అన్నారు. నేడు తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి చేపట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని చూస్తుంటే రేషన్ షాపుల వద్ద సందడి సందడి చూసి చాలా రోజులైందని, తెల్ల రేషన్ కార్డు ఉన్న అందరికీ సన్నబియ్యం పంపిణీ ఇవ్వడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు నవీన్ గౌడ్, P Lalu Naik, Mekala Venu, Lakshma Reddy, G Venugopal, G Srinivasulu, Ramireddy, boring Narasimhulu, P Venkataiah, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. మీ STR NEWSని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జీఎంఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జీఎంఆర్ గారి నాయకత్వం!
ఉగాది పండుగ నుంచి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ప్రతిరోజు ఈరోజు ఉగాది పండుగ జరుపుకుంటా ఉన్నారు. ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున ఈ మాతర కార్యక్రమంలో పాల్గొని ఈ సన్నబియ్యం కార్యక్రమం పెద్ద ఎత్తున హర్షధ్వానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా ఏ రాష్ట్రంలో చేయని పని ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో మన ప్రజాప్రభుత్వం చేస్తూ ఉందని చెప్పేసి వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పేదోళ్ళ ధనికులతో పాటు సమానంగా వాళ్ళు కూడా సన్నబియ్యం తినాలనే ఆలోచనతోనే ఈ మాతార కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజల తరపున మా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మా సివిల్ సప్లైస్ మినిస్టర్ శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇతర మంత్రివర్గ సహచరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇదొక మహత్తర కార్యక్రమం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు గోప్లాపూర్ గ్రామ, భూత్పూర్ మండలంలో గోప్లాపూర్ గ్రామానికి రావడం జరిగింది. పెద్ద ఎత్తున గ్రామస్తులందరూ కూడా స్వాగతం పలుకుతూ ఆ కార్యక్రమంలో పాల్గొంచుకుంటున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవే కావు, ఇంకా మేము అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎన్నికలలో ఇచ్చిన హామీలన్నీ కూడా ఈరోజు నెరవేరుస్తూ ముందుకు పోతా ఉన్నాం. సో ప్రజలు కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతా ఉన్నారు.
ఈ విషయాల పట్ల కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళకు ఈ విషయాలన్నీ తెలిసి ప్రభుత్వాన్ని అబాస్ పాలు చేయాలని, ప్రభుత్వాన్ని మీద దుమ్మెత్తిపోయాలనే ఆలోచనతోన ఈరోజు ఏవో తప్పుడు ప్రచారాలు చేస్తూ, సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని తప్పుడు వీడియోలు క్రియేట్ చేస్తూ ప్రభుత్వాన్ని అపహాస్యం చేసే పాలు ఈరోజు అపహాస్యం చేసే విధంగా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు వ్యవహరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కేటీఆర్ ఏదో నిన్న మాట్లాడుతూ మేమేదో 3 సంవత్సరాల తర్వాత వస్తాము, వచ్చిన తర్వాత మేము అన్ని చేస్తాము, ఇన్ని చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. 3 సంవత్సరాలు కాదు, మీరు 30 సంవత్సరాలైనా ఈ రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. నువ్వు ఒక దోపిడీదారులు, మీ కుటుంబమే ఒక దోపిడీ చేసేసి రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించిన దొంగలు. మళ్ళీ మీరేంద్రపై మీరు ఆ రాజకీయాల్లో మళ్ళీ మీరేదో రాజకీయాల గురించి మాట్లాడుతూ మేనేదో మళ్ళీ అధికారంలోకి వస్తామని మాట్లాడుతూ ఉన్నారు. మీ మీద ఎంక్వైరీలు నడుస్తూ ఉన్నాయి. మీరు పర్మనెంట్గా రాబోయే రోజుల్లో జైల్లో ఉండబోతా ఉన్నారు. అది మర్చిపోయి ఏదో మేము వస్తాం మేము వస్తామని మళ్ళీ తప్పు ప్రచారాలు చేస్తూ ఉన్నారు.
ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారు ఆదేశాన్ని మేరకు ప్రతి తెలంగాణ లోపల ప్రతి ప్రజలు సన్న బియ్యం కార్యక్రమానికి విచ్చేసిన మా శాసనసభ్యులు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అన్న గారు ఈ కార్యక్రమానికి రేషన్ షాప్ ఓపెన్ చేసి సన్న బియ్యం కార్యక్రమానికి పంపిణీ చేసిండ్రు. అదేవిధంగా మా గ్రామం లోపల సమస్యలు కూడా already drainage, CC road, BT road, plus మా కరెంటు 11 కేవీ, అలాగే 33 కేవీ కూడా ఇండ్ల మధ్యలోకి వెళ్ళి పోతున్నందుకు అది కూడా, అలాగే మహిళా సంఘం, డ్వాక్రా మహిళా సంఘం కొరకు కూడా ఒక కమిటీ హాల్ కావాలని అడిగినాము. వెంటనే స్పందించి మా ఎమ్మెల్యే గారు దానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది ఇప్పుడే. అలాగే స్కూల్ లోపల ప్రహరీ గోడ ప్లస్ అలాగే డ్రైనేజీ ప్లస్ శానిటరీ స్కూల్ లోపల ప్రాబ్లం ఉన్నందువల్ల దాన్ని కూడా తక్షణమే అధికారులకు ఆదేశం జారీ చేయడం జరిగింది. దీనికి ముఖ్యమంత్రి వర్యులకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఎమ్మెల్యే వారికి, అలాగే మాతో గ్రామ పెద్దలు అందరం కలిసి ఈ సమిష్టిగా కృషి చేసినందుకు ధన్యవాదాలు. నా పేరు లాలు నాయక్, గోప్లాపూర్ గ్రామము, భూత్పూర్ మండలము, జిల్లా మహబూబ్నగర్, దేవరకద్ర కాన్స్టిట్యున్సీ.
నా పేరు లక్ష్మారెడ్డి, గోప్లాపూర్, భూత్పూర్ మండల్, మహబూబ్నగర్ జిల్లా, నియోజకవర్గం దేవరకద్రే. గత ప్రభుత్వం చేసిన పనులు ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక ఇప్పుడు బస్సు ఫ్రీ ఇది ఇయ్యలేదని గత ప్రభుత్వం ఊకే రాస్తున్నారు. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇప్పుడు బియ్యం ఫ్రీ, ఈ సన్న బియ్యం, బస్సు ఫ్రీ, కరెంటు 200 యూనిట్లు ఫ్రీ, ఇక సిలిండర్ ఫ్రీ, ఇంకొకటి 2 లక్షల రుణమాఫీ. మా ఊళ్ళో 1 కోటి 50 లక్షలు అయినాయి. ఎవరో రెండు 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 లక్షలు ఇద్దరిద్దరు ఉన్నాగా కాలేదు. అవి సమస్య ఎవరితోటి? బ్యాంకు తోటి ఉంటుంది, మనతోటి లేకుండా. అవి కానప్పుడు ఆ రుణమాఫీ ఎట్లకెళ్ళి అవుతుంది? ఇప్పుడు చేయలేదు చేయలేదు రేవంత్ రెడ్డి అంటే ఏం చేసలేడు? అన్నీ చేస్తూనే ఉంటాడు. సాధ్యమైనంత వరకు ఒక్కొక్కటి అమలు చేస్తూనే ఉంటాడు. రైతు బీమా పడలేదంటే పడుతూనే ఉంటాడు. 4 ఎకరాల వరకు ఇంకొక వేస్తూనే ఉంటాడు. దాని సమస్య పైసలు వచ్చినట్లే వేస్తున్నాడు. దానికి ఏ లేదు. ఈ రైతు బీమా ఎక్కువ, ఈ భరోసా ఎక్కువ అంటే భరోసా అనేది రైతు బీమా. ఇంతకుముందు వేసిండంటే ఇవన్నీ పథకాలు లేవు, వేసిండు. ఈ పథకాలు వచ్చినాక రైతు భరోసా ఆగిపోయింది. గత ప్రభుత్వంలో ఈ పథకాలు లేకుండే, ఈ ప్రభుత్వంలో ఈ పథకాలన్నీ పెట్టినందుకు రైతు బీమా ఇది భరోసా ఆగిపోయింది. గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి అంటే వాళ్ళు రైతు ఇది బంద్ చేసినందుకు, వీళ్ళు పథకాలు పెట్టినందుకు తేడా ఉంది. అయితే పథకాల ద్వారా అట్లా పోతుంది. మా ముఖ్యమంత్రి గారు వీళ్ళు ఇట్లా ఇస్తున్నారు. దీని ద్వారా వల్ల ఇట్లా లబ్ధి పొందుతున్నారు అన్న.
మరిన్ని తాజా వార్తల కోసం మా STR NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.